Hi guys, welcome back to my channel Dimple vlogs. ఈరోజు నేను ఇడ్లీ బ్యాటర్ ఎలా చేస్తానో నేను మీ అందరికి చూపిస్తాను. టూ గ్లాసెస్ టీ గ్లాసెస్ ఉంటుంది కదా, ఆ గ్లాసెస్ పొట్టు లేని మినపపప్పు ఉంటుంది కదా, ఆ పప్పు తీసుకోవాలి. అలాగే టూ గ్లాసెస్కి ఫోర్ గ్లాసెస్ ఇడ్లీ రవ్వ. సన్నగా ఉన్న ఇడ్లీ రవ్వ అయితే ఇడ్లీలు ఫ్లఫీగా వస్తాయి ఇడ్లీలు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. లావుగా ఉన్న రవ్వ తీసుకుంటే మాత్రం అసలు చండాలంగా వస్తాయి. ఇవి ఒక ఫోర్ గ్లాసెస్ ఇడ్లీ రవ్వ పోసేసుకొని నీట్గా వాటర్ పోసేసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. రెండు మినపగుళ్ళు ఎంత క్లీన్గా వాష్ చేసుకుంటే అంత బాగుంటాయి ఇడ్లీలు. ఇడ్లీ రవ్వ కూడా అంతే, ఒకటికి ఐదు సార్లు కడుక్కోవాలి. దానిలో చాలా డస్ట్ ఉంటుంది, మనం కడుగుతూ ఉంటే వస్తూనే ఉంటుంది. ఫోర్ టైమ్స్ అలా వాష్ చేసుకున్న తర్వాత ఐదోసారి వాటర్ పోసుకొని అలా నానబెట్టేసుకోవాలి. మినపగుళ్ళు అంతే, ఫోర్ టైమ్స్ వాష్ చేసుకొని వాటర్ పోసేసుకొని నెక్స్ట్ అలా ఒక సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. నానబెట్టుకొనేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నానబెట్టిన మినపగుళ్ళు ఒకసారి వాష్ చేసేసుకొని మళ్ళీ ఆ మిక్సీ జార్లో వేసేసుకొని మొత్తం మొత్తాన్ని ఒకసారి ఒకసారి ఒక రౌండ్ మీ పట్టేయాలి, మిక్సీ పట్టేసేయాలి. కొంచెం కూల్ వాటర్ యాడ్ చేసుకోవాలి. కూల్ వాటర్ యాడ్ చేసుకుంటే ఏంటి, మెత్తగా వస్తాయి ఇడ్లీలు, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. నార్మల్ వాటర్ కన్నా కూల్ వాటర్ యాడ్ చేసుకుంటే ఇడ్లీలు కొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఒకసారి ఇది ఒక ఒకసారి మిక్సీ పట్టేసుకొని మళ్ళీ అలా ఇలా వస్తుంది కన్సిస్టెన్సీ. మళ్ళీ ఇంకో రౌండ్ కొంచెం ఒక చిన్న కప్పు వాటర్ యాడ్ చేసేసుకొని కూల్ వాటర్ మళ్ళీ ఇంకో రౌండ్ పట్టుకోవాలి. అప్పుడు కన్సిస్టెన్సీ ఇంత మెత్తగా ఇలా వస్తుంది. ఈ కన్సిస్టెన్సీని అంతా ఒక చిన్న డబ్బాలో పోసేసుకొని మనం పోస్తుంటే చూడండి ఎంత వైట్గా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇంత సాఫ్ట్గా ఉండాలి మినప్ప. ఈ మినప్పిండిలో ఇప్పుడు మనం నానబెట్టుకున్న ఇడ్లీ రవ్వ ఉంది కదా, ఇడ్లీ రవ్వని బాగా వాటర్ లేకుండా పిండేసి ఆ డబ్బాలో వేసేసుకోవాలి. ఆ మినప్పిండిలో ఎంత గట్టిగా పిండేస్తే అంత వాటర్ పోతుంది. వాటర్ ఉంటే లూజ్ అయిపోతుంది పిండి, అప్పుడు ఇడ్లీలు సరిగా రావు. సో అందుకని చాలా జాగ్రత్తగా పిండేసి దాంట్లో పడే వేసేసేయాలి. వేసేసిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ అంతా చూడండి మీరు, ఇంకా ఈ కన్సిస్టెన్సీ అంతా ఒకటికి త్రీ టైమ్స్ అలా మిక్స్ చేసుకోవాలి. టూ మినిట్స్ అలా మిక్స్ చేసేసుకొని సాల్ట్ అస్సలు యాడ్ చేయొద్దు. యాడ్ చేస్తే ఇడ్లీ పులుపు వచ్చేస్తాయి, అందుకని సాల్ట్ యాడ్ చేసేసుకోవద్దు. ఇలా టూ మినిట్స్ మిక్స్ చేసేసుకొని అలా కన్సిస్టెన్సీ ఇలా వస్తుంది. ఈ ఒక మూత పెట్టేసుకొని ఓవర్ నైట్, ఒక నైట్ అంతా అలా ఉంచేసేయండి. ఓవర్ నైట్ అలా అలా ఉంచేసిన తర్వాత మూత పెట్టేసి ఒక పక్కన పెట్టేసుకోండి. మూత పెట్టేసాను కదా, ఇప్పుడు పక్కన పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఓపెన్ చేస్తే ఇలా పిండి అంతా పైకి పొంగేసి ఉంటుంది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే మనకు కావాల్సినంత ఒకసారి మిక్స్ చేసేసుకొని idli pindi అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో మనకు కావాల్సిన ఇడ్లీలు ఎన్ని వేసుకుంటామో దానికి సరిపడా పిండి సపరేట్గా తీసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకొని మనం ఇడ్లీ వేసేసుకొని ఇడ్లీలు వేసేసుకోవటమే. కావలసినంత తీసుకొని దానిలో వరకే సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్స్లో ఇడ్లీ వేసేసుకోవాలి. దానికోసం ఒక గంటలో సగమే idli pindi తీసుకోవాలి. ఎందుకంటే గంటి నిండుగా వేస్తే అది పొంగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనేసి హాఫే తీసుకోవాలి. తీసేసుకొని అన్నిట్లో ఇడ్లీ ప్లేట్స్ అన్నిట్లో నేను వేసేస్తున్నాను. వేసేసి ఒక పక్కన నేను గ్యాస్ మీద వాటర్ పెట్టేసుకున్నాను ఇడ్లీ పాత్రలో. ఆ వాటర్ వేడెక్కిన తర్వాత ఈ ప్లేట్స్ తీసుకొని చూసారు కదా, ఫోర్ ప్లేట్స్ నీట్గా వేసేసాను. ఈ ప్లేట్స్ తీసుకొని ఇడ్లీ ఇడ్లీ పాత్రలో పెట్టేయాలి. ఆల్రెడీ హీట్ అయ్యి ఉంది. ఇప్పుడు నేను క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ అలా వదిలేసాను. ఉడికిన తర్వాత లేదో చూడటానికి ఒక ఫోర్క్తో గుచ్చి చూసాను. ఇప్పుడు మన వేడి వేడి ఇడ్లీ రెడీ అయిపోయింది. చాలా సాఫ్ట్గా అండ్ చాలా టేస్టీగా ఉంటుంది ఈ ఇడ్లీ. ఈ ఇడ్లీకి పల్లీ చట్నీ కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చూడండి. మీకు కనుక ఈ ఇడ్లీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇడ్లీ నేను తింటున్నాను, చూడండి మీరే ఎంత సాఫ్ట్గా ఉందో. Thank you for watching. Please support. Bye bye.